చంపుకోవడానికి పనికొస్తాయి ఆయుధాలు. మానవ సంపదను వృధా చేశారు. దాని తర్వాత అతిపెద్ద పరిశ్రమ ఈ ప్రపంచంలో వైద్య ఆరోగ్య పరిశ్రమ. ఇందులో మందుల పరిశ్రమ ఉంది, పరీక్షా సాధనాల పరిశ్రమ ఉంది, ఆపరేషన్ సామగ్రి చేసే పరిశ్రమ ఉంది, ఫైనల్గా ఇన్సూరెన్స్ పరిశ్రమ ఉంది. ఆయుధ పరిశ్రమ తర్వాత అతిపెద్ద పరిశ్రమ ఇది. దాని తర్వాత పరిశ్రమ మంచినీళ్ళ పరిశ్రమ. మంచినీళ్ళు కూడా పరిశ్రమ కింద మారిపోయింది. మందులు అక్కర్ లేకుండా 100కి 80 నుంచి 90 రోగాలు బాగు చేసుకోవచ్చు అనేది కానీ జనానికి ఎక్కితే మందుల పరిశ్రమ ఈరోజు ఉన్నంత నడవదు. ఈరోజు అనవసరంగా మందులు రాసేది విపరీతంగా ఉంది. మనము డాక్టర్ దగ్గరికి వెళ్తే బలం రావడానికి టానిక్ రాయి డాక్టర్ అడుగుతాం. మనం అడగకపోతే ఆయనే బలం రావడానికి టానిక్ రాసిస్తా అంటాడు. మీకు చూపిస్తున్న ఇది ఒక టానిక్, దీని పేరు బేయర్స్ టానిక్. ఇది 113 రూపాయలు పావు లీటర్ ఉంటుంది. బలం వస్తుందని చెప్తున్నారు. పొద్దున 3 మూతలు, మధ్యాహ్నం 3 మూతలు, రాత్రి 3 మూతలు తాగమని చెప్తున్నారు. అంతంత తాగితే బాటిల్ అయిపోద్ది కదా సార్ అంటే అయిపోవాలనే కదా మళ్ళా కొనుక్కో అంటున్నారు. ఇందులో ఏముంటుందో చెప్తా. 113 రూపాయలు 2019లో ఇది. ఈరోజు దీని ఖరీదు 135. ఇందులో 10% ఆల్కహాల్ ఉంటుంది. ఆల్కహాల్ దేనికి పనికొస్తుంది? ఏ జబ్బులకి పనిచేయదు ఆల్కహాల్, రోగాలు తేవడానికి పనికొస్తుంది. ఈరోజు జనం విచ్చలవిడిగా ఆల్కహాల్ తాగుతున్నారంటే రోగాలు తెచ్చుకోవడానికే, వేరే సందర్భమే కాదు అది. 2 రూపాయల నుంచి 3 రూపాయలు ఖరీదు ఆల్కహాల్ తింటుంటుంది, 10%. ఇందులో లివర్ ముక్క ఉంటుంది. ఈ టానిక్ లివర్ ముక్క, లివర్ ఎక్స్ట్రాక్ట్ దాదాపు 5 రూపాయలు ఖరీదైన ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. అంతా కలిపితే 5 నుంచి 10 రూపాయలు దీంట్లో ఉండే సరుకు. దీన్ని మనకి 135 రూపాయలకు అమ్ముతున్నారు. ఇది కూడా మందు పేరుతో చలామణి అవుతూ ఉంది. ఇదంతా దండగాని ప్రచారం చేసినాం అనుకోండి, ఇటు అమ్మకాలు పోతే ఎవడికి నష్టం? ఈ కంపెనీ ఏం కంపెనీ? బేయర్స్ కంపెనీ, ఇది జర్మనీ కంపెనీ. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో హిట్లర్ గ్యాస్ ఛాంబర్లోకి పంపించి యూదులను లక్షల మందిని చంపాడు చూడండి. ఆ గ్యాస్ తయారు చేసిన కంపెనీది. ఇప్పుడు వీళ్ళకి పురుగు మందులు కూడా ఉన్నాయి. ఇప్పుడు గ్యాస్ తయారు చేస్తే జనం కొట్లాడతారు కాబట్టి పురుగు మందులు చేసుకుని బతుకుతున్నారు, ఇట్లాంటివి చేసి బతుకుతున్నారు. 1986 నుంచి jana vignana vedika తరఫున మనం ప్రచారం చేసాం టానికులు తాగటం దండగాని.
ఏ టానిక్ చరిత్ర చూసినా ఏముండదు గర్వకారణం. ప్రతి టానిక్ చరిత్ర సమస్తం దోపిడీ పరాయణత్వం ప్రచారం చేశాం. టానిక్ తాగితే బలం వస్తుంది, నీకు కాదు మందులు కంపెనీలకు ప్రచారం చేశాం. మనకు తెలియకుండానే మందులు అవసరం లేని రోగాల గురించి ఆ రోజు నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఇంకోవైపు బలం వస్తుంది అనే పేరుతో మందు కాదు ఆహార పదార్థం. దీన్ని చూడండి, ఇది బోర్నవిటా. దీన్ని చూడండి, ఇది హార్లిక్స్. అరకిలో డబ్బా ఇది. ఈ డబ్బాలో అరకిలో డబ్బా 250 రూపాయలు. ఎంత ఉంటుంది అందులో పదార్థం? ఒక kilo Horlicks, Bournvita, Boost, Bournvita, Ovaltine ఏదన్నా కానీ ఒక కిలోలో 800 గ్రాములు గోధుమ పిండి ఉంటుంది, 100 గ్రాములు చక్కెర ఉంటుంది, 100 మిల్లీలీటర్లు పాలు ఉంటాయి. అంతా కలిపితే 50-60 కూడా కాదు, మనకు అమ్మేది 500. ఇవన్నీ మందుల పేరుతోనే చలామణి అవుతున్నాయి. నేను చెప్పిన ఈ కన్సెప్ట్ కానీ బుర్రకెక్కితే మొత్తం మందుల పరిశ్రమలు పండుకుంటాయి. ఇన్నిన్ని మందులు అక్కర్లా, ఇన్నిన్ని వాడక్కర్లేదు, ఇంతింత మోతాదు వాడక్కర్లేదు. ఇక రెండవది, అనేక పరీక్షలు అవసరం లేకుండా పోతుంది. ఈ పరీక్షా సాధనాల పరిశ్రమకి పని లేకుండా పోతుంది. అనేక అనవసరమైన ఆపరేషన్లు ఆగిపోతాయి. ఆపరేషన్ సామగ్రి తయారు చేసే పరిశ్రమకి భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది. ఫైనల్గా ఇన్సూరెన్స్ పరిశ్రమ. ఈరోజు ఆరోగ్య పరిశ్రమ లేదా వైద్య పరిశ్రమ అనే పేరుతో లక్షల కోట్ల వ్యాపారం జరుగుతున్న ఈ పరిశ్రమలకు మొత్తానికి బొక్కబడుతుంది. ఈ దేశ జనానికి లక్షల కోట్ల రూపాయలు మిగులుతాయి. అందుకని ఈరోజు నడుస్తున్న వ్యవస్థ వీటన్నిటిని ఎంకరేజ్ చేసి ప్రజల డబ్బులు గుంజడానికి లేదా ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బులు ప్రభుత్వాల దగ్గర ఉంటే వాటిని కాజేయడానికి కార్యక్రమం జరుగుతున్నది, ఆగిపోయే అవకాశం వస్తుంది. ఈ వ్యవస్థని ఇది ఉండడం బాగాలేదు, ఇది పోవాలా, సరైన వ్యవస్థ రావాలా, ప్రజలకు అనుకూలమైనది రావాలని కానీ మనం కోరుకునేటట్లయితే వైద్యం ఆరోగ్యానికి సంబంధించిన ఈ కన్సెప్ట్ మనం కానీ విస్తృతంగా ప్రజల్లో ప్రచారంగా చేయగలిగితే లక్షల కోట్ల రూపాయలు ఈ దేశానికి మిగిలితే ఆ డబ్బంతా ప్రజలకు ఉపయోగపడుతుంది. ఆ డబ్బంతా అవసరమైన వేరే వాటిలో ఉపయోగించుకోగలము. ఒక థియరిటికల్ డిబేట్ ఇది. ఈ డిబేట్ని jana vignana vedika లాంటి సైన్స్ సంస్థలు, సామాజిక సంస్థలు ప్రజల్లో విరివిగా తీసుకెళ్లాల్సినటువంటి డిబేట్ ఇది. వీటిలో ప్రథమ చికిత్స అనే కన్సెప్ట్ కూడా ఉంది. ఈ కన్సెప్ట్ కూడా చదువు రాని వాళ్ళకి మనం నేర్పించవచ్చు. సడన్గా గుండె ఆగితే, కరెంట్ షాక్ తగిలితే గుండె ఆగిపోద్ది.
లేక కొన్ని మందులు ఆడితే రియాక్షన్ వచ్చి గుండె ఆగిపోద్ది, మెరుపు తగిలితే గుండె ఆగిపోద్ది, గుండె పోటు వచ్చిన వాళ్ళు కొద్దిమందికి సడన్గా గుండె ఆశ్చర్యపోయి గుండె ఆగిపోద్ది. ఈ 4 రకాల గ్రూపులకి వెంటనే గుండెని ఆడించగలిగే మనుషులుంటే వాళ్ళు బతుకుతారు. ఎవరికి నేర్పించాలా? ఈ విద్య డాక్టర్ల దగ్గర ఉంటే పని ఉపయోగం లేదు. డాక్టర్ దగ్గరికి వచ్చే లోపల చచ్చిపోతారు వాళ్ళు. ప్రథమ చికిత్స సమస్యలు అన్నిటినీ ప్రతి పౌరుడికి నేర్పించాలా? అది ఏ గ్రూప్ కింద పడుతుంది? 80% రోగాలు గ్రూప్ కింద చాలా పడతాయి. 10% రోగాలు కొద్దిపాటి వస్తువులు లేదా కొద్దిపాటి మందులు ఖర్చు అయ్యే దాని కింద 10%, ఈ రెండు గ్రూపుల్లో పడుతుంది. ప్రథమ చికిత్స చివరి గ్రూపులో ఉండదు. ఎందుకంటే చికిత్స ఉంటుంది చివరి గ్రూపుల్లో. చికిత్స అంటే హాస్పిటల్ వాతావరణంలో చేయాలి పెద్ద జబ్బులకైతే. చిన్న జబ్బులకైతే మనం నేర్చుకొని కూడా చేయొచ్చు. కాబట్టి ప్రథమ చికిత్స మొత్తం 90% గ్రూపుల్లో పడుతుంది. దాన్ని కూడా మనం నేర్పించగలిగామనుకోండి, దానివలన ప్రజలు అనేక మరణాలను మనం నివారించడం సాధ్యమవుతుంది. నేను ఒకసారి హాస్పిటల్లో చూస్తూ ఉంటే కరెంటు లైన్ మన్ని పట్టుకొచ్చారు. 10 నిమిషాలైంది కరెంట్లో పనిచేస్తుంటే షాక్ కొట్టి. 23 ఏళ్ళ వయసు అతనికి, పెళ్ళయింది ఈ మధ్యనే, 20-21 ఏళ్ళు ఉంటుంది ఆ అమ్మాయికి. పసిబిడ్డ 3 నెలల బిడ్డను చంకబెట్టుకుని ఏడ్చుకుంటూ వచ్చింది, నా ముగ్గురిని ఎట్టన్నా బతికించమని. ఆ పసిపిల్ల అయోమయంగా చూస్తూ ఉంది. 10 నిమిషాలైంది గుండెకి ఎవరు బతికించలేరు. కొన్ని వేల మందికి నేను గుండె ఊపిరి ఆగిపోతే శిక్షణ ఇచ్చి పారామెడికల్ స్టాఫ్ను తయారు చేసిన అనుభవం నాకుంది. అయినా నేనేమి చేయలేను. కానీ 1990లో అక్షరాస్యత తనంతర కార్యక్రమాల్లో భాగం కింద తిరుపతికి దక్షిణాన కమ్మవారి కండ్రిగ గ్రామం ఉంటే 200 మంది యూత్కి మేము ప్రథమ చికిత్స మీద ట్రైనింగ్ ఇచ్చినాం. మొదటి రోజు డాక్టర్ మహేశ్వరుడు అనే డాక్టర్ని పంపారు. రెండో రోజు నేను వెళ్ళా. తేలు కుడితే ఏం చేయాలా, పాము కరిస్తే ఏం చేయాలా, కరెంట్ షాక్ కుడితే ఎట్లా చేయాలి, మెరుపు తగిలితే ఎట్లా బతికించాలని చెప్తా ఉంటే పొలాలకు వెళ్ళే రైతులు కొంతమంది కాడిమాన్లు అక్కడ పడేసి ఎదురుని చెట్లకు కట్టేసి మధ్యాహ్నం దాకా మాతో విన్నారు. ఇవన్నీ మా కదా సార్ నువ్వు చెప్పాలి, ఈ పిల్లలందరికీ చెప్తున్నవి ఏందన్నారు వాళ్ళు. ఈ పిల్లలందరూ మీ చుట్టుపక్కల 20 గ్రామాల పిల్లలయ్యా, వాళ్ళందరూ మీకు నేర్పడానికి మేము నేర్పిస్తున్నామంటే సరే అట్లయితే మంచిదే అన్నారు. సాయంత్రమే 5ంటికి క్యాంప్ క్లోజ్ చేసి వస్తుంటే ఈ వినడానికి వచ్చిన రైతులు అడ్డం పడి మమ్మల్ని పోనీయకుండా ఆపారు. ఏం సార్ మీరు తలా ఒక ఇంటికి వెళ్ళి భోంచేశారట కదా, మరి మా ఇళ్ళకి ఎందుకు రారు, మా ఇంట్లో కూడా ఏదైనా తినిపోవాల్సిందని చెప్పి వెంట పెట్టుకుపోయారు. అట్లా జనానికి మనం నేర్పించడం సాధ్యమే. ఈ ట్రైనింగ్ జరిగిన ఒక నెలకి వర్షాకాలం వచ్చింది. మెరుపులు ఉరుములతో ఒక పొలం దున్నే రైతుకి మెరుపు తగిలి గుండె కింద పడిపోయినాడు. పక్క పొలం దున్నే ఆ కుర్రోడు చదువు కూడా లేదు అతనికి, మన ట్రైనింగ్లో పాల్గొన్న కుర్రోడు అతను వెంటనే పరిగెత్తుకుని అక్కడికి వెళ్ళి మెడలో నాడి చూస్తే నాడి తెలియలా, ఇతనికి మెరుపు తగిలిందని అర్థం చేసుకున్నాడు. నేల మీద అక్కడే పడుకోబెట్టి ఎదురుమ్మ గుండె చెస్ట్లో కింద బాగా 20 సార్లు గబగబా నొక్కాడు. వెంటనే అతను లేచి కూర్చుని ఏమైంది నాకు అన్నాడు. నీ గుండె ఆగిపోతే నేను ఆడించిన అన్నాడు. ఎవరికి నేర్పించాలండి? జనానికంతా నేర్పించాలి ఇట్లాంటి విద్య.
ఈ విద్య నేర్పడానికి ఇక్కడ కూడా వ్యాపారం వచ్చి కూర్చుంది. గుండె నొక్కడం నేర్పాలంటే మ్యాన్కిన్ అనే ఒక బొమ్మ మీద నేర్పాలనేది రూల్ పెట్టినారు. ఆ బొమ్మ ఖరీదు 2 లక్షలు. నొక్కడం అనేది చేయొచ్చు బొమ్మ మీద, తప్పేం కాదు. మెడికల్ కాలేజీలు అట్లనే నేర్పిస్తారు. విస్తృతమైన జనంలో నేర్పించాలంటే 2 లక్షలు పెట్టి బొమ్మ ఎక్కడ కొనుక్కొని పోతామండి మేము. నేనైతే ప్రతి ఒక్కరికి ఈ విద్యని మనుషుల మీద నేర్పిస్తా. ఆ నొక్కడం అనే భాగం ఒక్కటి తప్ప అన్నీ కూడా మనుషుల మీద నేర్పచ్చు. ఆ నొక్కడం చేయకూడదు. గుండె పనిచేస్తున్న వాళ్ళకు నొక్కితే ఆగిపోయే ప్రమాదం ఉంది, నొప్పి తెలుస్తుంది. ఆ గుండె ఆగిపోయిన వాళ్ళకి ప్రయత్నం చేస్తే ఆడే అవకాశం ఉంది. అందుకని ఆ ఒక్క బిట్టు తప్ప మొత్తం మనం బయట నేర్పడం సాధ్యమవుతుంది. అందరికీ నేర్పాలి అంటే ఖచ్చితంగా బెస్ట్ ప్లేస్ స్కూలు. స్కూల్లో విద్యార్థులందరికీ ప్రథమ చికిత్స చేయాలి, గుండె ఎట్లా ఆడించాలి నేర్పించాలి. ఇప్పుడు నేను మాట్లాడిన ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి అంశము కూడా క్లాస్ రూమ్లో మాట్లాడడం సాధ్యమవుతుంది. క్లాస్ రూమ్లో 45 నిమిషాల్లో 40 నిమిషాలు పాఠం చెప్పుకొని 5 నిమిషాలు ఈ అంశాలు ఒక్కొక్క అంశం ప్రతిసారిగా మనం చెప్పగలిగితే నెక్స్ట్ జనరేషన్, ఏ జనరేషన్ అయితే ఏ దేశమైనా బాగుపడటానికి బాధ్యత వహించాలో, పోయే జనరేషన్ కాదు, రాబోయే జనరేషన్, ఆ జనరేషన్కి క్లాస్ రూమ్లో ఇవన్నీ నేర్పించడానికి మనకు సాధ్యమవుతుంది అనేది నా అభిప్రాయం. ఈ ఫిలాసఫీ మనకు తెలియాలా. ఈ ఆరోగ్య పరిశ్రమ అనే పేరుతో ప్రపంచాన్ని చేసే అడ్డగోలు దోపిడీ మనకు తెలియాలి. ఈ అడ్డగోలు దోపిడీ కరోనా పీరియడ్లోనే జరిగింది. గాలిలో కరోనా వ్యాపిస్తుందనే ప్రచారం జరిగిన తర్వాత పెద్ద పెద్ద మాస్కులు వచ్చినాయి. 1200, 2000, 5000 ఖరీదైన మాస్కులు వచ్చినాయి. గాలిలో ఎల్లప్పుడూ వైరస్ వెళ్తుంది. దగ్గినా తుమ్మినా మనం మాస్క్ కట్టుకున్నా, చేయి అడ్డం పెట్టుకున్నా, మోచేయి పెట్టుకున్నా, టవల్ పెట్టుకున్నా, సున్నీ కట్టుకున్నా, చీరకం కట్టుకున్నా 90% వైరస్ ఆగుతుంది, 10% గాల్లో పోతుంది. గాల్లోకి వైరస్ పోవాలి. గాల్లో కలిసిన వైరస్ డైల్యూట్ అవుతుంది. డైల్యూట్ అయినా పలసన బారినటువంటి వైరస్ ఇమ్యూనిటీ తేవడానికి తోడ్పడుతుంది. పలసబారిన వైరస్ అవసరము. ఆ వైరస్ మనకి మేలు చేసింది. అందుకే నీకు ధార్వి ఇస్లాంలో 58% రెసిస్టెన్స్ వచ్చింది. జనమందరూ బతుకున్నారంటే మన దేశంలో కరోనా సమయంలో గాలిలో గెలిచిన వైరస్ వలన వచ్చిన రెసిస్టెన్స్ వలన, రోగ నిరోధకత వలనే బతికినాము. ఎయిర్ కండిషన్ వసతుల్లో, ఎయిర్ కండిషన్ బస్సులు, కార్లు, రైళ్లు, విమానాల్లో వల్లే ఎక్కువగా జబ్బుని పాకెటెడ్ చేశారు. లాక్డౌన్ పీరియడ్లో బయట తిరిగిన యూత్ని కర్రలు పెట్టి కొట్టించాము. వాళ్ళ వల్లనే మనం బతుకున్నాము. ఈ సంగతి మనకు అర్థమైంది కదా. ఎయిర్ కండిషన్ రూముల్లో ఉండే పెద్ద మనుషుల జోలి పోలే, ఎయిర్ కండిషన్ వసతులే మన జబ్బుని పాకెటెడ్ చేసి. అంటే అర్థం ఏంటి? కరోనా పీరియడ్లో కూడా గాలిలో గెలిచిన వైరస్ మనకు మేలు చేసేదైతే దాని పేరు అడ్డం పెట్టి మాస్కుల వ్యాపారం లక్షల కోట్లకు చేసుకున్నారు.
కరోనా పేరుతో అడ్డగోలుగా మందులు ఆడిచ్చి వైరస్కి ఏ మందు పనిచేయదు. 5వ రోజుకి వైరస్ తగ్గుముఖం పట్టకపోతే రెమెడీసివిర్ ఒక్కటే పనిచేస్తుంది 12వ రోజు దాకా. ఇక మనం వాడిన డాక్సీసైక్లిన్, మెరిపెనము, పారాపెనము, అజిత్రోమైసిన్, అమాక్సిక్లావులిన్ మొత్తం బుస్సో ఏమీ పనిచేయలా. నొప్పులకి పారాసెటమాల్ పనిచేసింది. ఆ క్రిటికల్గా ఉన్న 5% రోగులకు మాత్రమే ఇతర మందులన్నీ ఉపయోగపడ్డాయి, ఇతర పరీక్షలు ఉపయోగపడ్డాయి. ఇంత క్లియర్గా మనకి ఈరోజు డేటా ఉంది. కానీ వ్యాపారం చేసుకున్నారు. ఈరోజు కూడా ప్రజలకు భ్రమలు కలిగించి అబద్ధాలు చెప్పి టానిక్లు తాగకపోతే బలం రాదు, హెల్త్ డ్రింకులు తాగకపోతే మీ పిల్లోడు బలంగా ఉండడు, మీ పిల్లవాడు బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేయాలంటే బూస్ట్ తాగాలి, అన్నం తింటే చేయడా, ఇట్లా అబద్ధాలన్నీ మాట్లాడి తప్పుడు వైద్యాలన్నీ జనం నిత్యం రుద్దుతూ ఉన్నారు. దీని అర్థం దయచేసి గుర్తించండి. సరైన డాక్టర్లు లేరని కాదు, సరైన మందులు లేవని కాదు, సరైన ఆసుపత్రులు లేవని కాదు. 5% జబ్బులకి ఖచ్చితంగా పనిచేసే మందులు ఉన్నాయి. అది విప్లవాలే వైద్యంలో. అనేక జబ్బులతో ఖచ్చితంగా మరణించే పరిస్థితిని మనం సమూలంగా మార్చాం. ఖచ్చితంగా ఆ జబ్బులకి పనిచేస్తాయి. మిగతా 80-90% జబ్బులకి మనం చెప్పుకునే ఈ దిష్టి తీయటాలు, అంతరాలు, మంత్రాలు, తంత్రాలు, రేకి, ప్రాణిక్ హిల్లింగ్ ఇవన్నీ ఏవి పనిచేయవు. ఏమి చేసినా పనిచేస్తే, చేయకపోయినా పనిచేయవు. అక్కడ ఇవేవి కూడా వాడాల్సిన అవసరం లేదు. నిర్దిష్టమైన జబ్బులు 5%కి నిర్దిష్టమైన మందులు, నిర్దిష్టమైన వైద్యాలు, అన్ని స్పెషాలిటీలు, సూపర్ స్పెషాలిటీలు ఖచ్చితంగా పనిచేస్తాయి. వాటిని జుడిషియస్గా, కరెక్ట్గా ఎక్కడ వాడుకోవాలి అక్కడ వాడుకోవాలి, ఎక్కడ అవసరం లేదు అక్కడ వాడుకోకూడదు. ఆ విధంగా మనం ప్రవర్తనని, జనం యొక్క హెల్త్ కల్చర్ని, హెల్త్ బిహేవియర్ని మాడిఫై చేయటం ద్వారా ఈరోజు ప్రపంచ ప్రజల యొక్క సంపద వైద్య పరిశ్రమ మీద దుర్వినియోగం కాకుండా ఆపడం సాధ్యమవుతుంది. ఈ యాంగిల్లోనే వైద్య విద్య ఉండాలా. ఈ పని కానీ మనం చేయగలిగేటట్లయితే వైద్య విద్యకి ఇంతంత ఖర్చు అవసరం ఉండదు, ఇంతంతమంది డాక్టర్లు అవసరం ఉండదు. మా దగ్గర డాక్టర్ సీతారాం గారు ఉన్నారు, న్యూరో సర్జన్, చాలా మంచి డాక్టర్ ఆయన. ఆయన జనరల్ హాస్పిటల్లో చాలా ఏళ్ళు ప్రాక్టీస్ లేకుండా పనిచేసినాడు. ఆయన చివరి రోజుల్లో ప్రాక్టీస్ పెట్టిన టైంలో, రిటైర్ అయినా ప్రాక్టీస్ పెట్టిన టైంలో నేను ఒకరోజు కలిశాను ఆయన్ని. ఏం సార్ మీ దగ్గరికి ఏమేమి రకాల జబ్బులు వస్తాయన్నా? ఎంత మెడకాయ నొప్పులు, నడువు నొప్పులు, తలకాయ నొప్పులు వస్తారా brahmareddy అన్నాడు. అవన్నీ నువ్వెందుకు చూడాలి సార్, మేమంతా చూస్తాం కదా ఎంబీబీఎస్ వాళ్ళమన్నా. అవునా, మరి ఏం చేయమంటావు, అందరూ వస్తారా వాళ్ళేనే. మరి న్యూరో సర్జరీ ఇంట్రెస్ట్ ఉంటే జబ్బులు ఎన్ని వస్తాయన్నా? ఈ 70-80 మందిని చూస్తారా రోజుకి, వస్తే ఒకడు వస్తాడు. ఈ జబ్బుల మధ్యలో పడి అది కూడా మిస్ అవుతున్న ఒక్కోసారి అన్నాడు. అసలు ఇది కరెక్ట్ వేనేనండి, కరెక్ట్ పద్ధతి అయినా స్పెషలిస్టులు వాడుకునే పద్ధతి.
వీటిల్లో బోలెడు జబ్బులు ఫిల్టర్ అయిపోతాయి, అసలు వైద్యమే అక్కర్లేదు. చాలా చిన్న జబ్బులన్నీ కిందుండే డాక్టర్లు వైద్యం చేస్తారు. స్పెషలిస్ట్ని ఆ జబ్బుకు మాత్రమే వైద్యం చేయడానికి ఆయన వాడుకుంటే ఇంతమంది స్పెషలిస్టులు మనకెందుకు, ఇంతంత ఖర్చు మనకెందుకు, ఇంతింత ఎక్స్చెకర్స్ మనీ ఎందుకు ఖర్చు కావాలి, ఇంతింత మన పన్నుల డబ్బంతా ఈ స్పెషాలిటీస్ ఎందుకు ఖర్చు కావాలి? ఇది ఆలోచించదగ్గ విషయమని నా అభిప్రాయం. అందుకనే కేవలం వైద్యపరంగా నేను చెప్పి ఆపలేదు మీకు, దీని వెనుకున్న పొలిటికల్ ఎకానమీ మీకు చెప్పా. ఈరోజు నేను చెప్పే ఆలోచనలు అమలు జరగనీయకుండా చేయటానికి వైద్య పరిశ్రమ మొత్తం పూనుకొని ఉన్నది. ఆ పరిశ్రమతో ఈరోజు మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆయుధ పరిశ్రమతో మనం పోరాడాల్సిందే, ప్రపంచ శాంతిని నెలకొల్పాల్సిందే. అసలు ఆయుధాలు చంపుకోవడానికి పనికొస్తాయి, దేనికి పనికొస్తాయి? జనానికి సరిహద్దులు గీసుకొని అవతల పేదోళ్ళు యువతల పేదోళ్ళు సైన్యం కింద వచ్చి ఒకరినొకరు టపటపా పేల్చుకొని చస్తారు. అక్కడ పరిపాలించేటోళ్ళు ఇక్కడ పరిపాలించేటోళ్ళు భద్రంగానే ఉంటారు, మామూలు మన పిల్లలు చస్తూ ఉంటారు. అసలు ప్రపంచంలో యుద్ధాలే ఉండకూడదు అనేది మనం కోరుకోవాలి. ప్రపంచంలో మందులు అవసరం లేకుండా జనానికి 100కి 90 రోగాలు అల్లంతలో బాగు చేసుకోవాలనేది కూడా మనం కోరుకోవాలి. మనం ఈ రకమైన కల్చర్ కానీ క్రియేట్ చేయకపోతే నేను చెప్పే విషయాలు గుడ్డి కుక్క కూడా ఎందు.